డోన్ పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాల నందు డోన్ మండలంలోని 94 మంది అంగన్వాడీ కార్యకర్తలకు ఐసీఎస్ ప్రాజెక్టు తరఫున పోషణ్ భీ పడాయి భీ శిక్షణా కార్యక్రమాన్ని 3 రోజుల పాటు నిర్వహించినట్లు సిడిపిఓ శంషాబాద్ బేగం తెలిపారు. ఈ శిక్షణా కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ పద్మావతి, శోభారాణి, పరమేశ్వరమ్మలు అంగన్వాడీ కార్యకర్తలకు, అంగన్వాడీ సెంటర్లకు వచ్చే పిల్లలకు, తల్లులకు పిల్లలు ఎదుగుదలను, వారి మానసిక స్థితులను ఎలా పెంపొందించుకోవాలో పలు సూచనలు వారికి తెలియజేశారు.
పోషణ్ భీ పడాయి భీ అనే కార్యక్రమం మీద శిక్షణ కార్యక్రమాలు అనేవి 3 రోజుల నుంచి జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ డిజిటల్ క్లాసులు మెయిన్ గా ఉండాలి. ఈ డిజిటల్లో వాళ్ళకు క్లిప్స్ అన్ని చూపిస్తూ వాళ్ళకు చూపించి చెయ్యాలన్నమాట. వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఉండాలి అని అంటే అవి చూపించాలి. ముఖ్యంగా ఏమంటే పిల్లలకు ఆరోగ్యము, తర్వాత పోషణ ఇస్తూ వాళ్ళకు విద్య అనేది అందించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇది సెంట్రల్ లెవెల్ది కాబట్టి ఈ కార్యక్రమం ప్రతి ప్రాజెక్ట్లో జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏమంటే పిల్లల్లో ఉన్న డిజబిలిటీస్ ఏమున్నాయి, వాటిని ఏ విధంగా చిన్నప్పుడే గుర్తించి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇప్పించాలి అనేది ముఖ్య ఉద్దేశము. ఇంకా కొన్ని ఏమంటే పిల్లల్లో డెవలప్మెంట్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, డెవలప్మెంట్స్ కొంతమంది పిల్లలకు డెవలప్మెంట్స్ ఉండవు, మైల్ స్టోన్స్ అనేవి ఇంప్రూవ్ కావు. ఆ డెవలప్మెంట్స్ చిన్నప్పటి నుంచే గుర్తించినట్లయితే మనం వాటికి తర్ఫీదు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పిల్లల్లో చిన్నప్పటి నుంచి అంటే పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళకు కొంచెం మోటివేషన్ అనేది ఉన్నట్లయితే వాళ్ళ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది బాగా జరుగుతుంది. అంతేకాకుండా వాళ్ళకు మంచి పోషకాహారం అనేది కూడా ఏ విధంగా ఇవ్వాలి అనేది తల్లికి కూడా శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా 3 నెలల వరకు మనము తల్లికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. 3 నుంచి 6 సంవత్సరాల వరకు మనకు అంగన్వాడీ సెంటర్కి వస్తారు కాబట్టి పిల్లలు మన అంగన్వాడీ సెంటర్లో మనకు తగిన పోషకాహారం అందిస్తూ వాళ్లకు ఈ మోటివేషనల్ కార్యక్రమాలు అనేవి అంగన్వాడీ సెంటర్లో చేయడం జరుగుతుంది. కాబట్టి పిల్లలకు పౌష్టికాహారంతో పాటుగా విద్య అనేది ముఖ్య ఉద్దేశంగా ఈ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
మేడం, అంగన్వాడీ ద్వారా పోషకాహారం అంటే ఎటువంటివి ఇస్తారు?
అంగన్వాడీ సెంటర్లో ముఖ్యంగా పోషకాహారం అనేది ఒక ఫుల్ మీల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే కూరగాయలతో కూడిన భోజనం అనేది న్యూట్రిషన్ ఫుడ్, అది ఒక పూట భోజనం ఇస్తాము. దాంతో పాటుగా 100 ml milk ఇస్తాము. తర్వాత ఒక గుడ్డు ప్రతిరోజు బిడ్డకు అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సాయంత్రం వరకు 4 గంటల వరకు కూడా పిల్లల్ని అంగన్వాడీ కేంద్రంలో ఉంచడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రీ స్కూల్ యాక్టివిటీస్ అనేది ఎక్కువగా ఇక్కడ మోటివేషనల్ గా ఉంటాయి. బిడ్డ సొంతంగా ఆలోచించే విధంగా, తర్వాత సొంతంగా అది చేసే విధంగా, బిడ్డ యొక్క సూక్ష్మ కండరాలు అనేవి బాగా అభివృద్ధి చెందే విధంగా ఈ కార్యక్రమాలు అనేది చేయిస్తూ ఉన్నాము. దాంతో పాటుగా 6 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలకు ఏ విధమైన కార్యక్రమాలు అనేది తల్లికి శిక్షణ ఇస్తాము. ఈ విధంగా చెయ్యాలి అనేది శిక్షణ ఇవ్వడం అనేది జరుగుతుంది. నా పేరు శంషాద్ బేగం, నేను సిడిపిఓ సూపర్వైజర్ కూడా మాట్లాడతాను.
ఈ రోజు డోన్ మండలంలో అంగన్వాడీ కార్యకర్తలకు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ తరఫున టోటల్ గా మనకు డోన్ మండలంలో 94 మంది అంగన్వాడీ కార్యకర్తలకు పోషణ భీ పడాయి భీ శిక్షణ కార్యక్రమం గర్ల్స్ హై స్కూల్ నందు జరుగుతుందండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోషణ భీ పడాయి భీ అంటే మనకు కొత్త పాలసీ నేషనల్ కరికులం ప్రకారము, ఎడ్యుకేషన్ న్యూ పాలసీ ప్రకారము మనము కొత్తగా కరికులాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఆదర్శీల అనేది ఈ 3 రోజుల ట్రైనింగ్ లో మనం ప్రాధాన్యత ఇస్తున్నాం. ఈ ఆదర్శీల అనేది 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకు ఆటపాటల విద్యను ఏ విధంగా చేయాలి, అంగన్వాడీ కేంద్రాలలో అంగన్వాడీ టీచరు పిల్లల యొక్క అభివృద్ధులు ఏ విధంగా గమనించుతూ వాటిని ఏ విధంగా వాటిని ప్రోత్సహిస్తూ వాళ్ళలో డెవలప్మెంట్ ని అబ్జర్వ్ చేస్తూ తీసుకురావాలనేది ఆదర్శీల యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అలాగే ఈ కరికులంలో 48 వారాలకు సంబంధించిన కరికులం ఆదర్శీలలో నిర్ణయించడం జరిగింది. ఈ పాలసీ ఏంటంటే ముఖ్యంగా 48 వారాలతో పాటు 143 యాక్టివిటీస్ ని కూడా మనం అంగన్వాడీ కేంద్రంలో ఏ విధంగా రోజువారీ కార్యక్రమాలు ఏ విధంగా చేయాలి అనేది పిల్లల యొక్క అభివృద్ధులు కూడా టీచర్లో మెరుగుపరుస్తూ ఆ మెరుగుదలను పిల్లల్లో చేయాలనే ఉద్దేశంతో ఆదర్శీలాన్ని తీసుకురావడం జరిగింది పోషణ బి పడాయి బిలో. అలాగే 0 to 3 years Navachetana అనే కరికులాన్ని కూడా మనము తీసుకురావడం జరిగింది. ఈ నవచేతన అనేది 0 నుంచి 3 సంవత్సరాలలో పిల్లల యొక్క స్టిమ్యులేషన్ యాక్టివిటీస్ గృహ సందర్శన ద్వారా తల్లులకు కౌన్సిలింగ్ ఇస్తూ మరి ఆ పిల్లల్లో ఏ విధంగా ప్రోత్సాహాన్ని ప్రేరణ కలిగిస్తూ అక్కడ కూడా చిన్నప్పటి నుంచే పిల్లలకు విద్యను ఏ విధంగా అభ్యసించాలి అనే ఉద్దేశంతో నవచేతనను కూడా ఈ 3 రోజుల ట్రైనింగ్ లో సిలబస్ ను చేర్చడం జరిగిందండి. అలాగే ఈ నవచేతన ఆదర్శాలతో పాటు గ్రామాలలో పిల్లలు దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా వాళ్ళని ఐడెంటిఫై చేయాలి, ఐడెంటిఫై చేసి ఎటువంటి ఇన్స్టిట్యూషన్ మనం వాళ్ళు ప్రొవైడ్ చేయాలి, గమనించాలి, తల్లిదండ్రులకు ఎటువంటి ప్రోత్సాహం ఇవ్వాలి, ఐడెంటిఫికేషన్ ఏ విధంగా ఇవ్వాలనేది కూడా ఈ సిలబస్ ఈ 3 రోజులు పోషణ బి పడాయి బిలో కూడా మనం ఈ కరికులాన్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి ముఖ్యంగా పోషణ అనేది అంటే గర్భం ధరించినప్పటి నుంచి 2 సంవత్సరాల లోపు 1000 రోజుల పోషణ అనేది ఏ విధంగా ఇవ్వాలి, అదే తల్లిపాల ప్రాముఖ్యత ఏ విధంగా ఉంది, వాటి పద్ధతులు ఏమున్నాయి, లోపపోషణ పిల్లలు ఎవరున్నారు, వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేయాలి, వాళ్ళకి ఎటువంటి న్యూట్రిషన్ ఇవ్వాలి, అలాగే శామ్ మ్యామ్ ఎట్లా ఐడెంటిఫై చేయాలి, ఎన్ఆర్సీకి ఎలా మనం పంపించాలి అనేది కూడా మనం ఈ 3 రోజుల ట్రైనింగ్ లో శిక్షణ అంగన్వాడీ కార్యకర్తలు ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారం.
నా పేరు పద్మావతి అండి, నేను సూపర్వైజర్.
బేటీ పడావో బేటీ బచావో కాకుండా ఇది పోషణ్ భీ పడాయి భీ, ఈ రెండు కూడా సంబంధించినది. ఇది మోడీ గారు ప్రవేశపెట్టినది. సో దీన్ని ప్రతి సెంటర్లలో కూడా మనం ఎలా చేసుకోవాలనే ఉద్దేశంతో మనం దీన్ని చెప్పుకోవడం జరిగింది. ఈ 3 డేస్ కూడా అన్ని ఎన్ని రకాలుగా చెప్పినా కూడా పడాయి బి పోషణ్ బి. నవచేతన్ అంటే అది వచ్చేసి 0 to 3 years ఆ పిల్లలకు మనం ఏమేమి తీసుకోవాలి జాగ్రత్తలు, ఆ పిల్లలకు పోషకాహారం ఎలా ఇవ్వాలి, ఆ బిడ్డలకు అభివృద్ధులు ఎలా జరుగుతాయి, డొమైన్స్ అనేటివి ఉన్నాయి, రకాలు మనకు అభివృద్ధులు ఉన్నాయి. ఒక్కొక్క మైలురాయి లాగా ఆ బిడ్డ ఎదుగుదలకు ఎంత ప్రోత్సహిస్తామో తల్లుల ద్వారా వాళ్ళకు మనం కౌన్సిలింగ్ ఇస్తూ బిడ్డలకు కూడా మనము చక్కగా ఆ 0 to 3 years అంటే నవచేతన్ వీళ్ళకందరికీ ఇవి చెప్పడం జరుగుతుంది. సో ఈ 3 రోజుల క్లాసులలో ముఖ్యంగా బరువుల గురించి చెప్పడం జరిగింది, శామ్యం గురించి చెప్పడం జరిగింది, బరువులలో కూడా రకాలు చెప్పడం జరిగింది. హైట్ని బట్టి, ఎత్తును బట్టి వయస్సు, వయసును బట్టి బరువు, ఇలా ఉంటేనే వాడు ఎంత ఆరోగ్యంగా ఉన్నాడు అనేది కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. వీళ్ళకి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ కూడా మనం ఇచ్చేసాం, మెటీరియల్స్ ఇచ్చాము. ఒక బిడ్డను ఆరోగ్యంగా ఉన్నాడని చెప్పడానికి అంగన్వాడీ టీచర్ ఒక మంచి డాక్టర్ లాగా ఆ బరువులు తీసేటప్పుడు తను నిజాయితీగా జెన్యున్ గా తీస్తూ ఆ బిడ్డ యొక్క ఆరోగ్యాన్ని తల్లులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇదంతా ఎప్పటి నుంచో చేస్తున్నాం, కానీ ఇది ప్రతి సంవత్సరం మనం రివ్యూ చేసుకుంటున్నాము. దీన్ని మరీ మననం చేసుకోవడానికి మరీ ఇలా క్లాసుల్లాగా చేసుకొని చక్కగా చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు ఈ రోజు దివ్యాంగ గురించి చెప్పారు కదా. దివ్యాంగలో ఎన్ని రకాలంటే 21 రకాలు ఉన్నాయి. అందులో ఏ బిడ్డ వినికిడి గాని, చూపు గాని, చూపు మందగించడం గాని, మానసికంగా శారీరకంగా ఏ విధంగా ఆ బిడ్డకు 26 రకాల మనకు అంగవైకల్యం అనేది ఈ రోజు మనం నేర్చుకోవడం జరిగింది. సో ఇక్కడ ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు అందరు ఇన్వాల్వ్ అయినారు. ముఖ్యంగా మా సిడిపో మేడం గారి ఆధ్వర్యంలో ఇది జరుగుతా ఉంది. చాలా చక్కగా వింటున్నారు, చక్కగా రాసుకుంటున్నారు. ఇలాంటి చెప్పే వీడియోస్ అన్ని కూడా వింటూ వాళ్ళకి ఏదైనా డౌట్స్ వస్తే కూడా అడిగి క్లియర్ చేసుకుంటున్నారు. సో ఈ రోజు లాస్ట్ సెషన్, ఫస్ట్ రోజు ఒకటి ప్రీ టెస్ట్ అనేది పెట్టడం జరిగింది. దాని తర్వాత ఈ రోజు వీళ్ళకు క్లాస్ అంతా చెప్పిన తర్వాత పోస్ట్ టెస్ట్ అనేది ఒకటి పెడతాము. ఎంతవరకు వీళ్ళు నేర్చుకున్నారు మా దగ్గర నుంచి అనేది కూడా ఉంటుంది. అది మార్క్స్ ఉంటాయి. ఆ మార్క్స్ ని బట్టి మేము ఎంతవరకు చెప్పాము, వారికి ఎంతవరకు వెళ్ళింది అనేది తెలిసిపోయింది. తర్వాత వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత గ్రామంలో వాళ్ళకున్న సెంటర్ పరిధిలో ఎంతమంది అయితే కేటాయించుకుంటారో లబ్ధిదారులు వారందరికి కూడా ఇవి కూలంకుషంగా చెప్తూ మంచి సమావేశాలు ఏర్పరిచి మేము ఇచ్చిన సబ్జెక్ట్ కి మేము ఇచ్చిన దానికి వాళ్ళు మంచి ఇక్కడ నుంచి సబ్జెక్ట్ తీసుకెళ్లి వాళ్ళ గ్రామాలలో ప్రతి ఒక్కరిని కూడా చైతన్యం చేసి వారి బిడ్డలను వారు చక్కగా అంగన్వాడీ సెంటర్ పంపడం అయితేనేమి, చిన్నపిల్లల ఆహార విషయము, ఆరోగ్య విషయము తల్లులకు అవగాహన కల్పించాలని కోరుకుంటూ ఈ 3 డేస్ సెషన్ కూడా మేము ఈ రోజు సాయంకాలము 5కు ముగించుకుంటున్నాము. సో ఇక్కడ భోజనాలు కానీ, స్నాక్స్ కానీ, టిఫిన్ కానీ ఒక సిస్టమ్ అనమాట. అందరు నీట్ గా చాలా చక్కగా చేసుకున్నాము. తర్వాత అధికారులు చెప్పినప్పుడు ఎల్ఈడి కూడా ఉపయోగించడం జరిగింది. మంచి అకామిడేషన్ ఇవన్నీ కూడా బాగున్నాయి అని మేము అనుకుంటున్నాం. మరి వీళ్ళ విషయాలలో ఏమున్నాయి మనకైతే తెలియదు కానీ సో అందరం అయితే హ్యాపీగా ఫీల్ అయినాం. ఓకే, ఈ సమయం ఇచ్చినందుకు వన్స్ అగైన్ ధన్యవాదాలు.
నా పేరు శోభారాణి అండి. మేడం పేరు బి పరమేశ్వరమ్మ.